అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో ఎన్నికలు సజావుగా జరిగాయని, సుస్థిర ప్రభుత్వానికి భారత ప్రజలు పట్టం కట్టారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. పరీక్షా పత్రాల లీకేజీలను అడ్డుకునేందుకు జాతీయ స్థాయిలో సమగ్ర పరిష్కారం అవసరమని రాష్ట్రపతి అభిప్రాయపడ్డారు. మొదటిసారిగా కొలువుదీరిన 18వ లోక్సభతో పాటు రాజ్యసభల సంయుక్త సమావేశాలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
పార్లమెంట్ ప్రత్యేక సమావేశాల్లో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కొత్తగా కొలువుదీరిన లోక్సభతో పాటు ఉభయ సభలనుద్దేశించి ప్రసంగించారు. ఇందుకోసం రాష్ట్రపతి భవన్ నుంచి ఉదయం ప్రత్యేక వాహనంలో సైనిక లాంఛనాలతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పార్లమెంటుకు బయలుదేరారు. రాష్ట్రపతి భవన్ నుంచి పార్లమెంట్ చేరుకున్న రాష్ట్రపతికి ప్రధాన ద్వారం వద్ద ప్రధాని మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు సాదర స్వాగతం పలికారు. ఉపరాష్ట్రపతి, లోక్సభ స్పీకర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెంట రాగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నూతన పార్లమెంట్ భవనంలోకి అడుగుపెట్టారు. గౌరవ సూచకంగా సభ్యులంతా నిలబడి రాష్ట్రపతికి పార్లమెంట్లోకి సాదర స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సభాపతుల స్థానంలో ఆసీనులయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు. 18వ లోక్సభకు కొత్తగా ఎన్నికైన సభ్యులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఓటర్ల విశ్వాసాన్ని చూరగొన్న తర్వాత సభకు వచ్చారని, దేశానికి ప్రజలకు సేవ చేసే అవకాశం చాలా తక్కువ మందికి మాత్రమే లభిస్తుందన్నారు. దేశ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేందుకు కృషి చేయాలని సూచించారు.
सदस्यों को बहुत बहुत बधाई और शुभकामनाएं देती हूँ। आप सभी यहाँ देश के मतदाताओं का विश्वास जीतकर आए हैं।
देश सेवा और जन सेवा का ये सौभाग्य बहुत कम लोगों को मिलता है।
ఈసారి జమ్మూ కశ్మీర్లోనూ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎన్నికలు జరిగాయని రాష్ట్రపతి సంతృప్తి వ్యక్తం చేశారు. కశ్మీర్ లోయలో దశాబ్దాల తర్వాత రికార్డు స్థాయిలో ఓటింగ్ జరిగిందన్నారు. జమ్మూ కశ్మీర్ విషయంలో శత్రువులు దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. కానీ ఈసారి శత్రువుల కుట్రలకు ప్రజలకు ఓటుతో గట్టిగా బదులిచ్చారని అన్నారు.
इसी ध्येय के साथ मेरी सरकार ने 26 नवंबर को संविधान दिवस के रूप में मनाना शुरू किया है। आप भारत के उस भूभाग हमारे जम्मू कश्मीर में भी संविधान पूरी तरह लागू हो गया है, जहां आर्टिकल 370 की वजह से स्थितियां कुछ और थी।
లోక్సభకు జరిగిన ఎన్నికల్లో ప్రజలు సుస్థిరతకు పట్టం కట్టారని, ప్రభుత్వాన్ని విశ్వసించి మళ్లీ అధికారం అప్పగించారన్నారు. ప్రభుత్వం 10 ఏళ్లలో సుస్థిర అభివృద్ధిని సాధించిందని అన్నారు. రీఫార్మ్, పర్ఫార్మ్, ట్రాన్స్ఫార్మ్ ఆధారంగా ప్రజలు తీర్పిచ్చారని చెప్పారు. తమ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థలోని మూడు మూల స్తంభాలైన తయారీ, సేవలు, వ్యవసాయానికి సమాన ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. పిఎల్ఐ పథకాలు వ్యాపారాన్ని సులభతరం చేయడం వల్ల పెట్టుబడులు, ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున పెరుగుతున్నాయన్నారు. సాంప్రదాయ రంగాలతో పాటు సన్ రైజ్ సెక్టార్లకు కూడా మిషన్ మోడ్లో అభివృద్ధి చేస్తున్నట్టు తెలిపారు. ప్రజాక్షేమం కోసం విప్లవాత్మక మార్పులు తీసుకున్నామని చెప్పారు.
को और मजबूत बनाकर आवश्यकता के अनुसार इनकी संस्था को भी बढ़ाएंगे। सरकार एक डिजिटल विश्वविद्यालय बनाने की दिशा में भी काम कर रही है। Atal Tinkering Labs, Startup India और स्टैंडअप इंडिया जैसे अभियान हमारे युवाओं का सामर्थ्य बढ़ा रहे हैं।
మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా త్వరలో భారత్ ఎదుగుతుందని అన్నారు రాష్ట్రపతి. ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తుందన్నారు. Bureau report, Doordarshan.